ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. ఈరోజు వీడియో ఏంటంటే extension bord ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక స్విచ్, ఒక సాకెట్ గల బోర్డు తీసుకోవాలి. టూ పిన్ ప్లగ్ తీసుకోవాలి. మనకు ఎంత వైర్ కావాలో అంత వైర్ తీసుకొని ఇది వచ్చేసి ఒక సాకెట్, ఒక స్విచ్ ఉంటుంది ఈ extension బోర్డుకి. ముందుగా వైర్ బ్యా బోర్డ్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. ఫిట్టింగ్కి చాలా బాగుంటుంది. నేను ఇలా ఎందుకు ముడి వేసుకుంటున్నానంటే ఎప్పుడైనా గట్టిగా లాగినప్పుడు స్విచ్ నుంచి కానీ సాకెట్ నుంచి కానీ వైర్ ఊడి రాకుండా ఇలా ముడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్విచ్కు కింది వైపు ఫేస్ అనేది ఇవ్వాలి. ఈ extension bord టీవీలకు కానీ వాషింగ్ మిషన్లకు కానీ, వాషింగ్ మిషన్లకు యూజ్ అవ్వదు. టీవీలకు, ఛార్జింగ్లకు, ఐరన్ బాక్స్లకు ఇలాంటి వాటికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సెకండ్ వైర్ వచ్చేసి సాకెట్కు లెఫ్ట్ సైడ్ ఇవ్వాలి. లెఫ్ట్ సైడ్ ఎప్పుడు మైనస్ ఉండాలి, రైట్ సైడ్ ఎప్పుడు ప్లస్ ఉండాలి. ఈ విషయం తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. సాకెట్కు పైన టెర్మినల్ ఉంటుంది, అది ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. చిన్న వైర్ ముక్క తీసుకొని స్విచ్ నుంచి సాకెట్కు పవర్ సప్లై ఇవ్వాలి. ఇది వచ్చేసి ఫేస్ అన్నమాట. ఫేస్ ఎప్పుడు సాకెట్కు రైట్ సైడ్ రావాలి. అలా వచ్చినప్పుడే కరెక్ట్గా మన అప్లయన్స్కి పవర్ సప్లై కరెక్ట్గా ఉంటుంది. టీవీలు కానీ ఛార్జింగ్లు కానీ తొందరగా రిపేర్ రాకుండా ఉంటాయి.
ఈ బోర్డు వచ్చేసి మా ఏరియాలో ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీ ఏరియాలో ఎంత పడుతుందో కామెంట్ చేయండి. టూ పిన్ ప్లగ్ వచ్చేసి మా ఏరియాలో ఫిఫ్టీన్ రూపీస్ పడింది. మీ ఏరియాలో ఎంత ఉంటుందో ఐడియా ఉంటే కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు టూ పిన్ ప్లగ్ ఫిట్ చేసుకోవాలి. ముందుగా టూ పిన్ ప్లగ్ ఉన్న స్క్రూ ఓపెన్ చేసి రెండు వైర్లను కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి Kona company two pin plug, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. వైర్ స్లీవ్ అప్పుడు కొంచెం మలిచి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా గట్టిగా లాగినా కూడా ప్లగ్ నుంచి ఊడి రాకుండా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. Two pin plug fitting complete అయిపోయింది. చూసారు కదా, extension బాక్స్ రెడీ అయిపోయింది. ఫేస్ ఎప్పుడు రైట్ సైడ్ వస్తే అది కరెక్ట్గా ఉన్నట్టు, లెఫ్ట్ సైడ్ వస్తే అది రాంగ్గా ఉన్నట్టు. ఇలాంటి వీడియోల కోసం.